నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach chess. Friends, ఈరోజు ఈ వీడియోలో 2022వ సంవత్సరంలో Meltwater Champions Chess Tour ఫైనల్స్లో డూడాకి అలాగే అర్జున్ ఎరిగేసికి మధ్య జరిగిన ర్యాపిడ్ గేమ్ గురించి వివరించబోతున్నాను. మనం ఈ ఛానల్లో గేమ్ 1 ఆల్రెడీ చూసాం. గేమ్ 1లో డూడా 2 పాయింట్స్ కోసం తన నైట్ని సాక్రిఫైస్ చేసి మరీ విన్ అవుతారు. గేమ్ 2 డ్రా అవుతుంది. ఇది గేమ్ 3. మరి ఈ గేమ్లో ఎవరు గెలుస్తారో చూద్దాం. గేమ్ 3లో కూడా కొంతవరకు గేమ్ 1లానే ఆడతారు. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. డూడా వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
C4 English opening, pawn to C6, Caro-Kann defence to the English, knight F3, pawn to D5, pawn to G3. Game 1లో అర్జున్ ఈ పొజిషన్లో తన జీ పాన్ని ఇలా G6కి పుష్ చేస్తారు. కానీ ఈ గేమ్లో Arjun D capture C4 move ఆడతారు. ఇది మెయిన్ లైన్ కాదు, ఇది ఆఫ్ బీట్ లైన్. దీనికి డూడా ఇచ్చిన response bishop G2, knight F6, Duda castles king side, pawn to B5, defending the C4 pawn. ఇప్పుడు డూడా పాన్ చైన్ని అటాక్ చేస్తారు. తన ఏ పాన్ని పుష్ చేసి pawn to A4, attacking B5 pawn, bishop B7, pawn to D3. ఈ ఎగ్జాక్ట్ పొజిషన్ని 2015లో పెట్రోషన్ ఆనంద్తో వరల్డ్ ర్యాపిడ్ ఛాంపియన్షిప్లో ఆడారు. ఆ గేమ్లో ఆనంద్ తన బీ పాన్ని B4కి ఇలా పుష్ చేస్తారు. ఆ గేమ్ ఆనంద్ విన్ అయ్యారు. కానీ ఈ గేమ్లో అర్జున్ ఎరిగేసి తన సి పాన్తో D3లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తారు. C captures D3. దీనికి డూడా ఇచ్చిన response knight E5, double attacking the C6 pawn. ఈ పొజిషన్లో అర్జున్ ఆడిన మూవ్ క్వీన్ C8. కానీ అర్జున్ ఆడవలసిన move B captures A4, knight captures D3, pawn to E6. ఈ పొజిషన్లో అర్జున్ తన బిషప్ని ఇలా E7కి డెవలప్ చేసుకుని కింగ్ సైడ్ క్యాప్చరింగ్ ఇలా చేసుకోవచ్చు. బ్యాక్కి వెళ్తున్నాం. డూడా ఆడిన నైట్ E5 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ C8. ఇది 8వ మూవ్. కానీ ఇప్పటికే అర్జున్ ఈ గేమ్ను ఓడిపోతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో డూడాకి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసి ఉంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో డూడాకి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
A captures B5.
ఈ టెక్నిక్ తెలియక ఇన్నేళ్ళ నుంచి అనవసరంగా ఎన్ని షూస్ కొన్నానండి. ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
దీనికి అర్జున్ ఇచ్చిన response C captures B5, queen B3. ఇది మూవ్ 10 అయినా ఈ పొజిషన్లో అర్జున్కి పెద్దగా మంచి మూవ్స్ లేవు.
ఈ పొజిషన్లో అర్జున్ తన బిషప్తో G2లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేస్తారు. అలా కాకుండా ఈ పొజిషన్లో అర్జున్ తన ఈ పాన్ని పుష్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Pawn to e6, queen captures b5 check. ఈ మూవ్తో డూడా b7లో ఉన్న బిషప్ పైన డబుల్ అటాక్ చేస్తున్నారు. చూడండి, బిషప్తో ఒకసారి, అలాగే క్వీన్తో ఇంకోసారి. ఈ పొజిషన్లో అర్జున్ గేమ్ని రిజైన్ చేసేయొచ్చు. Knight b to d7, bishop captures b7, rook b8, bishop captures c8, rook captures b5, bishop captures d7 check, knight captures d7, knight captures d3. ఈ పొజిషన్లో డూడా ఒక పీస్ అప్లో ఉన్నారు. అలాగే ఈ గేమ్ని విన్ అవుతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. డూడా ఆడిన క్వీన్ b3 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response bishop captures g2, queen captures f7 check, king d8, king captures g2, d captures e2, attacking the f1 rook, rook e1, knight c6. ఈ పొజిషన్లో డూడా తన బిషప్ని f4కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Bishop f4, knight capture c5, bishop capture c5, queen b7 check, king g1, queen d5, attacking the e5 bishop and the f7 queen, queen captures d5, knight captures d5, rook captures e2. ఈ పొజిషన్లో డూడా బెటర్గా ఉన్నారు, కానీ దారుణంగా ఏం కాదు, కొంచెమే బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. అర్జున్ ఆడిన నైట్ c6 అనే మూవ్కి డూడా ఇచ్చిన response knight back to f3, queen b7. ఈ పొజిషన్లో అర్జున్ కొన్ని డిస్కవరీ అటాక్స్ని థ్రెట్ చేస్తున్నారు. అంటే c6లో నైట్ మూవ్ అయిన తర్వాత దీనికి డూడా ఇచ్చిన రెస్పాన్స్ రుక్ a3. ఈ పొజిషన్లో డూడా ఏం ప్లాన్ చేస్తుందంటే రుక్ d3 check అనే మూవ్ని ప్లాన్ చేస్తున్నారు. దీన్ని ఆపడానికి అర్జున్ ఆడిన మూవ్ నైట్ e5. ఇప్పుడు నైట్ d3 స్క్వేర్ని ఇలా కంట్రోల్ చేస్తుంది కాబట్టి డూడా తన రుక్ని ఇలా d3కి మూవ్ చేసి చెక్ చెప్పలేరు. అలాగే ఈ పొజిషన్లో f3లో ఉన్న నైట్ పిన్ అయిపోయింది అర్జున్ క్వీన్ వల్ల. అలాగే f3లో ఉన్న నైట్ పైన డబుల్ అటాక్ అవుతుంది, ఈ నైట్తో ఒకసారి, అలాగే ఈ క్వీన్తో ఇంకోసారి. దీనికి డూడా ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ e6. ఈ పొజిషన్లో అర్జున్ నైట్స్ని ఎక్స్చేంజ్ చేసేస్తారు. Knight captures f3, rook captures f3, queen e4. ఈ పొజిషన్లో అర్జున్ క్వీన్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు, కానీ డూడా దీనికి ఒప్పుకోరు. అర్జున్ ఆడిన క్వీన్ e4 అనే మూవ్కి డూడా ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ a6. ఈ పొజిషన్లో అర్జున్ తన b5లో ఉన్న పాన్ని డిఫెండ్ చేయలేరు. ఈ పొజిషన్లో ఒకవేళ అర్జున్ తన బి పాన్ని b4కి పుష్ చేశారనుకోండి, పాన్ టు b4, అప్పుడు డూడా సింపుల్గా తన రుక్తో e2లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసేస్తారు. రుక్ క్యాప్చర్స్ e2. ఎందుకంటే ఇప్పుడు e2 స్క్వేర్ని డూడా తన క్వీన్తో కూడా డిఫెండ్ చేస్తున్నారు కాబట్టి బ్యాక్కి వెళ్తున్నాం.
అలా కాకుండా ఈ పొజిషన్లో అర్జున్ తన క్వీన్ని c4కి మూవ్ చేశారనుకోండి, క్వీన్ c4. అప్పుడు డూడా సింపుల్గా తన నైట్ని ఇలా a3కి మూవ్ చేస్తారు. ఇప్పుడు b5 pan మీద డబుల్ అటాక్ అవుతుంది, నైట్తో ఒకసారి అలాగే క్వీన్తో ఇంకోసారి. కాబట్టి ఇప్పుడు అర్జున్ క్వీన్ కూడా అటాక్లో ఉంది కాబట్టి క్వీన్ అక్కడ నుండి మూవ్ అయిన తర్వాత b5లో ఉన్న పాన్ క్యాప్చర్ అయిపోద్ది. బ్యాక్కి వెళ్తున్నాం. అలా కాకుండా ఈ పొజిషన్లో అర్జున్ తన క్వీన్ a4కి మూవ్ చేశారనుకోండి, క్వీన్ a4. అప్పుడు డూడా తన రుక్ని d3కి మూవ్ చేస్తారు, అది కూడా చెక్తో. King e8, queen c6 check. ఈ మూవ్తో డూడా అర్జున్ కింగ్ని అలాగే రుక్ని ఫోర్క్ చేస్తున్నారు. కాబట్టి ఈ పొజిషన్లో అర్జున్ గేమ్ని రిజైన్ చేసేయచ్చు. బ్యాక్కి వెళ్తున్నాం. డూడా ఆడిన క్వీన్ a6 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response rook c8, queen captures b5. ఈ పొజిషన్లో డూడా తన రుక్ని ఇలా d3కి మూవ్ చేసి అర్జున్ కింగ్ని ఇలా చెక్ చెప్పొచ్చు. దీనికి అర్జున్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు e6. ఈ మూవ్తో అర్జున్ తన డార్క్ కలర్ బిషప్కి డయాగ్నల్ని ఓపెన్ చేశారు. ఇప్పుడు డూడా తన డార్క్ కలర్ బిషప్ని మూవ్ చేస్తారు. Bishop g5, bishop e7, knight c3, attacking Arjun's queen, queen c6. ఈ పొజిషన్లో డూడా అర్జున్ ప్యాస్ ఈ పాన్ని ఎలిమినేట్ చేసేస్తారు. Queen capture c2. ఇప్పుడు మెటీరియల్ చూస్తే ఇద్దరికి ఈక్వల్గా ఉంది, కానీ అర్జున్ కింగ్ మాత్రం ఓపెన్గా ఉండిపోయింది. ఇప్పుడు డూడా అర్జున్ కింగ్ని చాలా ఈజీగా అటాక్ చేయొచ్చు, ఎందుకంటే అర్జున్ కింగ్ ముందు అంటే కింగ్ ముందు పాన్స్ ఏవి లేవు. డూడా ఆడిన క్వీన్ క్యాప్చర్ c2 అనే మూవ్కి అర్జున్ ఇచ్చిన response knight d7, offering to exchange dark coloured bishops. ఈ పొజిషన్లో అర్జున్ ఏమనుకున్నారంటే డూడా తన బిషప్తో అర్జున్ బిషప్ని క్యాప్చర్ చేసి చెక్ చేస్తారనుకున్నారు. Bishop capture c7. అప్పుడు అర్జున్ సింపుల్గా తన కింగ్తో e7 ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేయొచ్చు అనుకున్నారు. King capture c7. Arjun ఇలా అవుతుంది అనుకున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. కానీ ఈ పొజిషన్లో డూడా అర్జున్ ఎక్స్పెక్ట్ చేసిన మూవ్ ఆడకుండా నైట్ e4 అనే మూవ్ ఆడతారు. దీనికి అర్జున్ ఇచ్చిన response pawn to h6, rook c1, attacking Arjun's queen, queen a8, rook capture c8 check, queen capture c8. ఇప్పుడు డూడా ఒక్క మూవ్లో గేమ్ని ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో డూడాకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో డూడాకి విన్నింగ్ మూవ్ ఏంటంటే నైట్ d6.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ని చూడగానే అర్జున్ ఎరిగేసి గేమ్ని రిజైన్ చేస్తారు.
ఒకవేళ అర్జున్ కానీ గేమ్ని రిజైన్ చేయలేదనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Queen c6, knight f7 check. ఈ మూవ్తో డూడా అర్జున్ కింగ్ని అలాగే రుక్ని ఫోర్క్ చేస్తున్నారు. King e8, bishop capture c7, king capture c7, knight captures h8. ఈ పొజిషన్లో డూడా ఎక్స్చేంజ్ అప్లో ఉన్నారు, అలాగే ఒక ఫుల్ పీస్ కూడా అప్లో ఉన్నారు. కాబట్టి ఈ ఎండ్ గేమ్ని డూడా చాలా సులువుగా విన్ అయిపోతారు. అందుకే అర్జున్ ఎరిగేసి దీన్ని ముందే చూసి రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో 2022 సంవత్సరంలో Meltwater Champions Chess Tour Finalsలో డూడాకి అలాగే అర్జున్కి మధ్య జరిగిన మూడో ర్యాపిడ్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.